కుమారి,
ఆ,
అది లక్ష్మక్క కౌరిచ్చింది.
ఏం కాదు.
అదే ములం చెట్టు మనది పడిపోయిందట.
అన్ని పింజలే ఉన్నాయి కదా.
మరి పింజిలో ఉన్నాయంటే ఎడతెరిపి లేకుండా వర్షం ఒకటి బాగా
గాలి ఒకటి వేసేస్తుంది.
వర్షానికే మొత్తానికి గాలి పడిపోయిందని అంటున్నారు. చూసి వద్దాం పద.
ఆ, పద.
సరే వెళ్దాం పద.
బోల్డ్ పింజలు ఉన్నాయి బావా. మనం చూసేసరికి బోల్డ్ పింజలు ఉండేవి.
ఏం చేస్తాం కుమారి మరి?
గాలికి మరి పడిపోయింది.
చెప్పు, ఎన్ని పింజలు ఉన్నాయి అసలు నిజంగాను బాధ అనిపిస్తుంది అసలు. వెళ్ళి చూద్దాం పద. ఓ కుమారి,
పెద్ద రొమ్మ బావా పడిపోయింది.
ఓ పెద్ద రొమ్మ
హే, ఎన్ని పింజలు ఉన్నాయి బావా.
బా, ఎంత పింజలు ఎంత మంచిగా అసలు నిజంగాను. జామ కొమ్మ ఒకటి. ఏ హే పింజులబ్బా నిజంగా
ఈ చిన్న రొమ్మ గల అనుకున్న పెద్ద రొమ్మ పడిపోయింది బావా.
చిన్న పింజలు.
అల్లగో ఆ రొమ్మ, ఆ రొమ్మ ఇరిగిపోయి.
ఏ హే చూడండి ఫ్రెండ్స్, చూడండి దగ్గర కుమార్. చూడండి ఫ్రెండ్స్, ఎంత పెద్ద కొమ్మ, ఎంత చిన్నటిది నిజంగాను ఎలాగా పడిపోయిందో. చాలా చాలా బాధాకరంగా ఉందండి నిజంగాను. ఎంత మంచి ఎన్ని వచ్చినండి అసలు నిజంగా సన్న సన్నటి అసలు నిజంగా. ఇగో ఇదంతా నరి ఇంక ఇంక ఇక్కడ అన్ని మరిన్నో కుమారి ఇంకా చాలా ఉన్నాయి అసలు.
ఉమ్.
ఏ శివ శివ ఎన్ని అయిపోయాయి బాబా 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 బాబా.
ఎన్ని పడిపోయాయి బావా పాపం.
అసలు నిజంగా ఎంత బాబా చూడు. చూడండి ఫ్రెండ్స్, చూడండి ఎలా పడిపోయింది అసలు నిజంగాను. ఎన్ని పడిపోయాయో, ఎంతంత పెద్దవి అంటే ములంకాళ్ళు చాలా పెద్దవి ఫ్రెండ్స్. చూడండి ఇదిగోండి, చాలా చాలా పెద్దవి అసలు నిజంగాను. అసలు ఈ ఎడతెరిపి లేని వర్షంకే అసలు పడిపోయినాయి నిజంగాను. చాలా చాలా బాధ అనిపిస్తుంది అసలు నిజంగాను. మనసులో ఏంటంటే ఎలాంటి బాధ అంటే కొంచెం కళ్ళంతా నీరు తిరిగే బాధ. ఎందుకంటే ఇది పడిపోయింది డబ్బు సంపాదించుతాం సంపాదిస్తామనేది కాదండి. కాకపోతే ఏంటంటే చిన్న పింజులు కదండి అసలు నిజంగాను, చాలా చాలా చిన్న పింజులు అసలు నిజంగా. చూడండి ఎన్ని అసలు. కొన్ని ఇవి ఏమైనా వలం అయినా కొన్ని బాగుండండి అసలు నిజంగా. బాబురే బాబు, చాలా బాధ బాధ కలుగుతుందండి అసలు నిజంగా. పరమేశ ఏటిది ఇవన్నీ పింజులే, మొత్తం పింజులు పింజులు పింజులు. చూడు ఇవన్నీ పింజులే, ఒకటి కాదు రెండు కాదు, కొన్ని వేల సంఖ్యలో పింజులు పడిపోయినాయి.
బోల్డు ఉన్నాయి బావ, కనిపించుకుంటుంది.
కనిపించుకుంటున్నాయి డొంకల్లోను. కానీ
నల్లగా అటు సైడ్ కూడా ఉన్నాయి.
నేను డ్యూటీ చేసుకొని ఇక్కడ అక్కడ విత్తనం అయితే తీసుకొచ్చానండి. దీనికైతే చాలా ముద్దుగా పెంచుకున్నాను అసలు నిజంగాను, చాలా చాలా ముద్దుగా పెంచుకున్నాను వీటిని. నిజంగా ఇలాగా అవుద్దని అయితే నేనైతే అనుకోలేదండి నిజంగాను. చూడండి అసలు ఇరుస్తుంటే నా నాకైతే ఏడుపు వచ్చేస్తుందండి అసలు నిజంగా. ఇలాగా పంట నష్టం అవుద్దని అయితే నేను అనుకోలేదు నిజంగాను. చూడండి నేను తీసినవైతే కొన్నే, ఇగోండి చూడండి, ఇగోండి ఇవి తీసినవైతే కొన్నేనండి నిజంగాను.
చాలా పొడవు ఉన్నాయి బావా, పెద్ద పెద్దవి ఉన్నాయి ములంకాడలు.
చాలా పొడవు అసలు నిజంగా. చూడండి నేను ఇలా ఎత్తేటప్పుడు ఇగో చూడండి ఇంకా నాకు నడుము దగ్గరికి వస్తున్నాయండి, నడుము దగ్గరికి వస్తున్నాయి అసలు నిజంగాను. మనసు అయితే చాలా బాధగా ఉందండి నిజంగాను. పండిన పంట చేతికి వస్తే అది ఎంతో ఆనందంగా ఉంటుంది అసలు రైతుకి. ఇలాగా అర్ధరహితంగా ఇలాగా అవుతుందని అయితే నేనైతే ఊహించుకోలేదు. చూడండి ఒక జంట అయితే చాలా పెద్దదండి, చాలా పెద్ద చెట్టు పడిపోయిందండి, తిరగా తిరగబడిపోయింది. చాలా చాలా బా బాధగా ఉందండి నిజంగాను. ఎంత పెద్ద పొడవు అంటే చాలా చాలా పెద్ద పొడవు అండి అసలు నిజంగా. అక్కడ జంట అయితే ఇరిగిపోయిందండి. అగోండి అగోండి అక్కడ జంట చాలా పెద్ద జంట అండి. మీకు ఆ దూరంలో కనిపించట్లేదు కానీ చాలా చాలా పెద్ద జంట అండి. అది ఇరిగిపోయింది. ఆ ఇరిగిపోయి వచ్చేసి ఇగోండి పడిపోయింది ఇది అసలు నిజంగాను. ఇదండి మా కష్టాలు చూడండి అసలు నిజంగాను. ఈ వర్షానికి మాకు వచ్చిన విషాదమే అనుకోవచ్చు. ఇవ్వండి ఇవన్నీ పడిపోయినాయి. ఇది మా కష్టం అండి. ఇదండి ఈరోజు వీడియో. ఆ అక్క చెప్పిందని చెప్పేసి అయితే కుమారి నేనైతే వచ్చాము. వచ్చి చూసేసరికి గుండె తరుక్కుపోయిందండి నిజంగా. నేను తీసిన పింజలు అయితే కొన్నానండి, మళ్ళీ చెప్తున్నాను, చాలా తక్కువ. ఇంకా ఉన్నాయి, చాలా ఉన్నాయి, డొంకల్లో గట్రా చాలా ఉన్నాయండి. ఇదండి వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. అందరికీ నమస్కారం, ఉంటాను.